హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది ఈవినింగ్ స్నాక్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చాలా బాగుంటుంది. సో స్పైసీ స్పైసీగా చేసుకున్నారంటే పెద్దలు కూడా చాలా బాగా తినచ్చు. సో ఇది చేయడం కూడా చాలా సింపుల్. ఇది ఎలా చేయాలో చూడ్డానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, సో తింటే కూడా అంతే టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇది చాలా సింపుల్ అండి. నేను ఇక్కడ 3 బ్రెడ్ స్లైసెస్తో చేశాను. సో చూడండి, బ్రెడ్ పీస్కి బాగా ఉప్పు కారాలు మసాలా అంతా బాగా పట్టాయి. సో బాగా టేస్టీగా ఉంటుంది. సో ఇది ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. నేను ఇక్కడ 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దానికి ఒక్కొక్క దాని మీద ఇలా ఘీ అప్లై చేశాను. రెండు వైపులా ఘీ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. So at a time 3 bread slices అన్న హీట్ చేసుకోండి. నేను ప్యాన్లో ఒక్కొక్కటిగా చేసుకుంటున్నాను. సో ఇక్కడ రెండు వైపులా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, ఇంకా ఆల్రెడీ బ్రెడ్ స్లైసెస్ మీద ఘీ అప్లై చేసాం కాబట్టి సో రెండు వైపులా ఇలా టర్న్ చేసుకొని red colour, light brown colour వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఘీ ఏ అవసరం లేదండి. సెకండ్ స్లైస్ నేను ఇక్కడ ఆయిల్తో కూడా ఫ్రై చేసి చూపిస్తున్నాను. సో ఆయిల్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు ఇలా రెండు వైపులా. బట్ ఏంటంటే ఘీతో ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. అంతే ఫ్లేవర్లో అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది ఆయిల్కి ఘీకి. సో అందుకనే ఉంటే ఘీనే నెయ్యినే ప్రిఫర్ చేయండి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. సో చూడండి, రెండో బ్రెడ్ స్లైస్ కూడా ఫ్రై చేశాను. ఇప్పుడు థర్డ్ బ్రెడ్ స్లైస్ ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ కాసేపు ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న బాగా పండిన ఒక టొమాటోని ఇలా సన్నగా తరుక్కొని వేసుకో. ఇవి త్వరగా మగ్గడానికి సాల్ట్ కూడా వేసేసాను. మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసాను. తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ కూడా చల్లారిపోయాయి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఆనియన్ టొమాటో కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయేంత ఫ్రై చేసిన తర్వాత మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి, కొద్దిగా గరం మసాలా వేయండి. సో తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి కూడా వేసి ఒక 2 మినిట్స్ ఈ స్పైసెస్ అన్నీ బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, అది వేసి ఈ బ్రెడ్ పీస్కి ఆ మసాలా అంతా బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఆ టైంలోనే బ్రెడ్ కూడా మనకి వేడెక్కిపోతుంది, ఆల్రెడీ చల్లారగా ఉంటుంది కదా. సో వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసి జస్ట్ ఒక 1 మినిట్ ఇలా సార్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసేయడమే. చాలా tasty and yummy bread masala ready.
సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.